ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. మొదటిసారి ఆయన నోట నా చేతిలో ఏమీ లేదన్నమాట. నా చేతిలో ఉన్నది నా సొంతంగా నేను అందించేశా అన్న భరోసా.
మన గవర్నమెంట్ ఉంటేనేమో నేను ఒక నిమిషంలో చెప్పేస్తా. బట్ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ వేరే గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు నేను మాట ఇచ్చేసి వాళ్ళు చేయకపోతే లేనిపోని ఇబ్బందులు ఉంది
ప్రభుత్వ మార్పుతో ఆయన నోటి వెంట మొదటిసారి వచ్చిన మాట అందరినీ ఆశ్చర్యానికి గురిచేయగా, ప్రభుత్వం అందిస్తుందని ఎదురు చూడడం కాదు, నా వంతుగా ఇది మీరు అందిస్తున్న సహాయం అంటూ తన మంచి మనసును చాటుకున్నారు.
ఉంది. డెఫినెట్గా వాళ్ళని ఆదుకోవడం మాత్రం జరుగుతుంది.
నాడు శాసించే నేత నేడు శాసించిన పనులు జరిగే పరిస్థితులు లేవంటూనే మాట ఇవ్వలేను, లేఖను మాత్రం అందిస్తానంటూ వారికి తోడుగా నిలవగా తలసాని అందించిన సహాయంపై ఆరు కుటుంబాలు ఆనందాన్ని వ్యక్తం చేశాయి. ఏంటి ఎప్పుడు ఫైర్ బ్రాండ్ గా ఉండే తలసాని నోట మొదటిసారి నిట్టూర్పుతో కూడిన ఆ మాట అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్, నా చేతిలో ఏమీ లేదంటున్న తలసాని నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
ఇప్పుడు నేను మాట ఇచ్చేసి వాళ్ళు చేయకపోతే లేనిపోని ఇబ్బందులు ఉంది.
గత కొన్ని రోజుల క్రితం వర్షాభావ పరిస్థితుల్లో జైల్ఖానా వద్ద దర్జీ దుకాణాలు నేలకూలాయి. ముందే ప్రమాదాన్ని పసిగట్టి వారంతా బయటకు రాగా ప్రాణాపాయం లేకుండా వారంతా బయటపడ్డారు. దర్జీ బస్తీ వద్ద ఉన్న జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో పురాతన భవనాలను అధికారులు నేలమట్టం చేయగా ఇప్పుడు అక్కడ షాపులు కిరాయి తీసుకుని ఇన్నాళ్లుగా టైలరింగ్ షాపులు నడిపిస్తున్న వారంతా రోడ్డున పడ్డారు. ప్రస్తుతం బతుకమ్మ, దసరా, దీపావళి తెలంగాణతో అతిపెద్ద పండుగలు కాగా ఇప్పుడు వారి జీవనోపాధి లేక కష్టపడాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆర్డర్లు వచ్చి ఇంకా కుట్టడానికి బట్టలు సిద్ధంగా ఉన్న వారికి ఇన్నాళ్ళు ఆశ్రయం అందించిన గూడు కూలిపోవడంతో ఇక రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. ఆనాడే విషయం తెలుసుకుని వారిని పరామర్శించిన తలసాని ఆరు షాపుల్లో టైలరింగ్ సామాగ్రి ధ్వంసం కావడంతో ప్రభుత్వ అధికారులకు సహాయం అందించాలంటూ విన్నపాన్ని పంపించారు. కానీ అక్కడి నుంచి ప్రస్తుతానికి ఎటువంటి స్పందన రాకపోవడంతో ఇక ఆరు కుటుంబాలకు తోడుగా నేనున్నానంటూ భరోసాను కల్పించారు. మారేడుపల్లిలో తన నివాసం దర్జీ కుటుంబాలను పిలిపించి తన లెటర్ ప్యాడ్పై సిఫార్సు లేఖతో పాటు తన వంతుగా ఆర్థిక సహాయాన్ని వారికి అందించారు. తలసాని అందించిన ఆర్థిక సహాయంపై టైలరింగ్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్న వారి కుటుంబాలు ఆనందాన్ని వ్యక్తం చేయగా పండుగలో వారికి అందే లాభాన్ని తన వంతుగా అందించి వారింట ఆనందాన్ని నింపారు. ఆర్థిక సాయం అందజేతలో స్థానిక నాయకులు తలసాని స్కైలాబ్ యాదవ్, నాగుల్ మహేష్, మహేందర్, రాములు, జయరాజ్, మేరు సంఘం నాయకులు శ్రీనివాస్, వెంకటేష్, కృష్ణతో పాటు పలువురు పాల్గొన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ మార్పుతో తన చేతిలో ఏమీ లేదని, తాను వారికి మాట ఇవ్వలేనని, తన వంతుగా ఆర్థిక సాయం అందించడం జరిగిందని తలసాని తెలుపగా ఇప్పటికే అధికారులు పంచనామా చేశారని, తన వంతుగా కలెక్టర్కు లేఖను పంపించడం జరుగుతుందని తలసాని తెలియజేశారు.
ఎందుకంటే ఎవరికైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళని ఈ టైంలో ఆదుకోవడం అనేది మానవత్వం ఉన్నటువంటి కార్యక్రమం.
కాబట్టి వాళ్ళను కూడా ఆ కుటుంబాలను ధైర్యంగా ఉండండి, తప్పకుండా మరి భవిష్యత్ ఏందనేది కూడా మనం నిర్ణయం చేస్తాం. బట్.
ఎప్పుడూ నేనున్నానంటూ భరోసాను అందించే తలసాని ప్రస్తుతం ప్రభుత్వ మార్పుతో పాటు పార్టీల మధ్య పోరుతో వారి నిర్ణయం ఎలా ఉంటుందో తను మాట ఇవ్వలేనంటూ మొదటనే తెలియజేయగా వారి కోసం ఎదురు చూడకుండా ఇదే నా సహాయం అంటూ అందించి తన ఔదార్యాన్ని చాటుకోగా తలసాని అందించిన సహాయంపై బాధితులు ఇది చాలంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు త్వరలో శుభవార్త అందబోతుందా? హైదరాబాదితులకు కంటోన్మెంట్లో డబుల్ బెడ్రూమ్లలో స్థానం కల్పిస్తారా? ముహూర్తం కలిసి వస్తే దసరా ధమాకా అందించబోతున్నారా? ఇన్నాళ్ళు డబుల్ బెడ్రూమ్ కథలో కీలకమైన నేతలందరినీ ఎమ్మెల్యే ఎందుకు పక్కపెట్టేశారు?
रोजर, यो हाम्रो पेट्रोलिङ भएर होस्
ముందుగానే అధికారులకు సమాచారం అందించి శ్రీ గణేష్ చేతులు దులుపుకున్నారా?
ఎలాంటి మధ్యవర్తులు అవసరం లేదని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. ఎవరు
भयो होस्।
రాజకీయం లేకుండా ఈసారైనా డబుల్ బెడ్రూమ్లో అసలైన లబ్ధిదారులకు అందుతాయా? ఎదురు చూసి పోరాడి అలసిపోయిన నిరుపేదలకు సొంతుంటి కల నెరవబోతుందా? మిగిలిన ఖాళీలను హైదరాబాదులతో నింపేస్తారు అన్న పుకార్లలో నిజమెంత? ఆనాడు తాను నానంటూ భరోసాను లబ్ధిదారులకు అందించిన శ్రీ గణేష్ సొంత పార్టీ నేతలకు మాత్రం నో ఛాన్స్ అంటున్నారు. వాచ్ ఫోకస్ చేతులు దులుపుకున్న శ్రీ గణేష్ నేటి ప్రత్యేక కథనంలో.
ఏంటంటే ఇక్కడ ఎలాంటి రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ ఉండదు. పూర్తి స్థాయిలో మీరే చూసి.
ఐదేళ్ల పైగా వారు తమ సొంతింటి కల కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. చావును కూడా తమ ఇంటి ముందు చేయలేని పరిస్థితిలో ఆనాటి గులాబీ ప్రభుత్వం వారికి వరంగా డబుల్ బెడ్రూమ్ను ఎంపిక చేసినా ఒక్కరోజు మారినా పరిస్థితులు కాస్త వారి సొంతింటి కలకు దూరం చేశాయి. అప్పుడు ఇప్పుడు అంటూ ఎదురు చూసిన పలు గుండెలు కూడా ఆగిపోగా ఇక వారి ఆశ ఫలించకముందే ప్రాణాలు వదిలిన వారు కూడా ఉన్నారు. దానికి తోడు ఆనాటి ప్రభుత్వంలో వాటిని అమ్మేసుకున్నారు అన్న ఆరోపణలు సైతం వినిపించగా ఇక వాటి పంపకం కాస్త అవినీతి పంపకంగా మారడంతో డబ్బు కొట్టు ఫ్లాట్ పట్టు అన్న తీరులో పుకార్లు తాండవం చేయడంతో ఒకవైపు డబుల్ బెడ్రూమ్ అసలు బాధితులు, దానికి తోడు సొంత పార్టీ రాజకీయాలతో వాటి పంపకాలు కాస్త నిలిచిపోగా ఇక రేపు మాపు అంటూ మొత్తంగా బాధితుల కిరాయిలే వాటి ధరను దాటిపోయాయి. కానీ ప్రస్తుతం వాటి ముగింపు వలిగే ఆలోచనతో ప్రభుత్వం నిమగ్నం కాగా ఈసారి అవినీతి ఆరోపణలు లేకుండా అసలు లబ్ధిదారులకు ఎంపిక చేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. దానికి తోడు డబుల్ బెడ్రూమ్ కమిటీగా అక్కడున్న స్థానికుల్ని ఎంపిక చేసే బాధ్యతను కమిటీకి అందజేయగా ఇక అసలైన లబ్ధిదారుల లిస్టు అధికారులకు చేరింది. దీంతో ఇక దసరా నాటికి ముహూర్తం ఖరారు చేసి అసలు లబ్ధిదారులకు అందించేలా అధికారులు విచారణ జరిపి వారి పేరుపై పట్టాలను సిద్ధం చేసే పనిలో నిమగ్నమయ్యారు. ప్రస్తుతం డబుల్ బెడ్రూమ్ పంపకాలు అనగానే అందులో కీ రోల్లో ఉండేది స్థానిక ఎమ్మెల్యే. ఆయన చెప్పిందే వేదమైతే చేసిందే శాసనంగా గతనాటి నుంచి ఉండగా ఈసారి మాత్రం ఎమ్మెల్యే శ్రీ గణేష్ నోరు మెదపకుండా వేలు పెట్టకుండా పక్కకు తప్పుకున్నారు. ఆయనతో ఉన్నవారు కూడా గతనాటి ఎమ్మెల్యే సాయనతో కలిసి ఉన్నవారే కాగా వారు కూడా ఆనాడు డబుల్ బెడ్రూమ్ వ్యవహారంలో అమమ్యాలు ముట్ట చెప్పి తమవారి పేర్లు రాయించుకున్న వారే కాగా ఈసారి మాత్రం ఆ వ్యవహారం వద్దంటూ వారందరినీ పక్కకు తప్పించేసినట్లు సమాచారం. ఎన్నికల ముందు వరకు ఆయన ఉన్నారని భరోసాగా ఉన్న నేతలు కాస్త ఇప్పుడు ఈ వ్యవహారంలో నేను కలగజేసుకోలేనంటూ ఆయన తేల్చి చెప్పడంతో ఇక అంతా సైలెంట్ కాగా చివరికి తన పర్యటనతో సైతం నాడు ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళు రావాల్సిన అవసరం లేదని, డబుల్ బెడ్రూమ్ కథకు ముగింపు పడే వరకు కాస్త దూరంగా ఉండాలని సూచించినట్లు సమాచారం. దీంతో వారంతా శ్రీ గణేష్ కు దూరం కాగా వారితో కలిసి తిరిగితే మరలా ఏదో గూడపుటాన్ని జరుగుతుందని పుకార్లు వినిపించే పరిస్థితి ఉండడంతో ముందుగానే వారితో చేతులు దులుపుకొని పక్కకు తప్పుకున్నట్లు సమాచారం. అయితే హైదరాబాద్లో కూడా మిగిలిన వాటిలో ప్రవేశం ఉంటుందన్న మాటలు వినిపిస్తున్న వేళ అలాంటిది ఏమీ లేదని, ఇప్పటికే గ్రేటర్ మంత్రితో పాటు కలెక్టర్తో సంభాషించడం జరిగిందని, హైదరాబాద్లకు నగరం అవతల ఉన్న డబుల్ బెడ్రూమ్లలో ఖాళీలను వారికి కేటాయించే ఆలోచనలో ఉన్నట్లు తెలిపారంటూ శ్రీ గణేష్ తెలుపగా, ఇక ఈసారి Marredpally Mudfort double bedroom pending కథ ముగింపుతో పాటు తన పేరు చెప్పుకొని ఎవరొచ్చినా డబుల్ బెడ్రూమ్ విషయంలో మాత్రం నో ఛాన్స్ అంటూ వెనక్కి పంపాలని అధికారులకు ముందే సూచించడం విశేషం.
ఎందుకంటే బయట వేరే లీడర్స్ నాతో ఫోటోలు దిగుతారు, జనరల్గా నాతో ఉంటారు. వాళ్ళు ఏమైనా ఆశించి వాళ్ళు తీసుకోవడానికి ప్రయత్నించినా వాళ్ళకి ఎవరైనా ఇచ్చినా కూడా చెల్లదు. కాబట్టి ఏది ఉన్నా కూడా మీరే పేరు పేరు కలిసి చేయాలి.
హైదరాబాద్లకు అవకాశం లేదు. ఈసారి అవినీతికి తావులేదు. నిజమైన లబ్ధిదారులకే ఇండ్లు, సొంత పార్టీ నేతలతో పాటు ఆశపడ్డ ఎవరికీ అవకాశం లేదు. అంతా అధికారుల విచారణ అనంతరమే అసలైన లబ్ధిదారులకు కేటాయింపంటూ శ్రీగణేష్ స్పష్టంగా ఉండగా నాటి నేతలు సైతం పక్కకు తప్పించి ఈ కథ ముగిసే వరకు హాయ్ బాయ్లు వద్దంటూ దూరం పెట్టేగా. మరి దసరాకు డబల్ ధమాకా అందేనా లేక దీపావళి నాటికి దరిచేరినా అనేది త్వరలో తేలిపోనుంది.
కంటోన్మెంట్ మూడో ward Mudfort Gandhinagar double bedroom లబ్ధిదారులకు ఇళ్లను కేటాయించే వరకు పోరాటం కొనసాగిస్తామని బీఆర్ఎస్ నాయకురాలు కంటోన్మెంట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే నివేదిత తెలిపారు. శనివారం మడ్ఫోర్ట్ గాంధీనగర్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద పర్యటించారు. పలువురు లబ్ధిదారులను కలిసి ఎటువంటి ఆందోళన చెందవద్దని, అర్హులైన ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ అందే వరకు తాము అండగా ఉంటామని నివేదిత తెలిపారు. బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ తో పాటు సీనియర్ నాయకులు గజ్జల గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
దీనికోసమే కొట్లాడుతున్నాం. ఎవరైతే ఇల్లులు ఉన్నాయో వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న లబ్ధిదారులకి తప్పకుండా దొరకాలి. అలానే మనం ఇప్పుడు గవర్నమెంట్తో కూడా ఇదే కొట్లాడి మరి మనం ఇది మీ ఇల్లు మీకు తెప్పిస్తాం, ఓకేనా? మీరు తొందర ఏం పడకండి, ఏం టెన్షన్ పడకండి. లేదమ్మా, అప్పటి నుండి కూడా నేను మీ తోడు ఇదే చెప్పుకుంటూ వచ్చాను.
అభివృద్ధి కొరకు కాలనీ వాసులంతా జేఏసీగా ఏర్పడ్డారు. ప్రతి మూడు నెలలకోసారి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటూ కాలనీ అభివృద్ధి కొరకు కావలసిన ప్రణాళికలను సిద్ధం చేసుకుంటున్నారు. ఐదు కాలనీలు కలిసికట్టుగా అభివృద్ధి కొరకు కృషి చేస్తూ ఎన్నో కాలనీలకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఇంతకీ ఎక్కడా ఆ వార్డు, ఏమిటా సమస్యలు అనుకుంటున్నారా? Watch the story. ఇక్కడ సమావేశమైన వీరంతా కంటోన్మెంట్ ఆరో వార్డుకు చెందిన Jupiter colony, Kiran enclave, Vahini colony, Radhaswami colony, rail enclave కాలనీల association సభ్యులు. తమ కాలనీలో నెలకొన్న పలు సమస్యలను పరిష్కరించుకోవడమే లక్ష్యంగా కొన్ని సంవత్సరాల క్రితం కాలనీ అసోసియేషన్ సభ్యులంతా జేఏసీగా ఏర్పడ్డారు. ప్రతి మూడు నెలలకోసారి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటూ తమ కాలనీ వాసులకు కావాల్సిన అభివృద్ధి కొరకు ప్రజా ప్రతినిధులు బోర్డు అధికారుల వద్దకు వెళ్లి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేస్తూ వస్తున్నారు.
సార్, అలాగే మన చుట్టూ ఉన్న ఆరు కాలనీల ఆ, ప్రతినిధులు వచ్చారు సార్ ఈరోజు. వాళ్ళు మేము ఈరోజు మీ అందరికీ విశేష అతిథులుగా భావిస్తున్నాం sir. I introduce themselves sir one by one.
హాల్లో పలు కాలనీల అసోసియేషన్ సభ్యులు, జేఏసీ టీం సభ్యులుగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశానికి ముఖ్య అతిథిగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ హాజరయ్యారు. కాలనీలో నెలకొన్న పలు సమస్యలను నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణకు జేఏసీ సభ్యులు వివరించారు. డ్రైనేజీ, వీధి దీపాలు, మంచినీటి సమస్య, రోడ్డు తదితర సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు.
మనకి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక డైరెక్ట్గా వన్ టు వన్ డిస్కస్ చేద్దాము. ఒక టార్గెట్ పెట్టుకుందాం. ఏదైనా ఇష్యూ ఉంటే కనుక త్రీ మంత్స్ లోపల సాల్వ్ అవ్వాలి అని ఒక టర్న్ అరౌండ్ టైం ఏ కార్పొరేట్ కంపెనీ.
కాలనీల అభివృద్ధి కొరకు త్వరలోనే మూడు కోట్ల రూపాయల వరకు నిధులు కేటాయించి అభివృద్ధి పనులు చేపడతామని రామకృష్ణ వారికి హామీ ఇచ్చారు. మంచినీటి సమస్య విషయానికొస్తే రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం మాదిరిగానే కంటోన్మెంట్ పై సవతి తల్లి ప్రేమ చూపుతుందంటూ రామకృష్ణ ఆరోపించారు. కంటోన్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో వంద కోట్ల రూపాయలతో మంచినీటి నిల్వలు పెంచేలా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ కు సరిపడా మంచినీటిని విడుదల చేయకపోవడంతో నాలుగు ఐదు రోజులకు ఒకసారి మంచినీరు విడుదల చేయాల్సి వస్తుందని రామకృష్ణ ఆరోపించారు.
Meeting wherever I go to every colony wherever I go, every basti also tell. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు వాళ్ళకి బాగా వస్తున్నాయి, వీళ్ళకి బాగా వస్తున్నాయి. ఎవ్వరికి బాగా రావట్లేదు. Everybody four five minimum four days five days, ఒక్కోసారి three days, but all insufficient quantity. So దీనివల్ల మనం అందరం కలిసి collectively will fight and will ensure that no we get the sufficient quantities of water. Earlier
Cantonment లో జరుగుతున్న అన్యాయంపై సామాజిక మాధ్యమాల ద్వారా ప్రభుత్వాన్ని నిలదీస్తూ కంటోన్మెంట్ కు మంచినీటి డిమాండ్ను తెలియజేయాలని రామకృష్ణ కాలనీ వాసులకు తనదైన శైలిలో సూచించారు.
సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కానివ్వండి, ఇక్కడ వచ్చిన ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరినైనా ఏ మంత్రి మనకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, మన సర్కిల్లో కానివ్వండి, ఎందుకు కంటోన్మెంట్ ఈ విధంగా మీరు అన్యాయం చేస్తున్నారు? We have a right, we need water. మన ఇంటికి వెళ్ళంగానే మీ ఇంట్లో లేడీస్ అయితే డెఫినెట్ గా వాటర్ వాటర్ అంటేనే ఉంటారు. అన్ని పనులు అయిపోతాయి సార్, వాటర్ లేకపోతే మనం స్నానం చేసి బయటికి కూడా రాలేదు. సో దానికోసం అడగడం అందరు రైట్ సార్. ఎందుకంటే పబ్లిక్ మూవ్మెంట్ అయినప్పుడు డెఫినెట్ గా ఏ గవర్నమెంట్ అయినా బెండ్ అవుతుంది.
కార్యక్రమానికి హాజరైన నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణను కాలనీ జేఏసీ నాయకులు ఘనంగా సన్మానించారు. కాలనీల అభివృద్ధి కొరకు రామకృష్ణ ఇచ్చిన హామీతో జేఏసీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. Jawahar rail colony general secretary Maharprasad, అధ్యక్షులు మహేష్, సభ్యులు ప్రవీణ్, రమేష్, చందు, కార్తిక్, రాధాస్వామి, కాలనీ ప్రెసిడెంట్ అధ్యక్షుడు బాలస్వామి, రైల్ ఎన్క్లేవ్ కాలనీ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, జూపిటర్ కాలనీ అధ్యక్షుడు సంజయ్ బాబు, వాహిని కాలనీ అధ్యక్షుడు దినేష్, ఎస్ఎంఆర్ కృష్ణ, మంగశర్మ తదితరులు పాల్గొన్నారు. కాలనీలో శానిటేషన్ విభాగం సిబ్బంది చేస్తున్న కృషిని వారు అభినందించారు. శుభ్రతకు మారుపేరుగా కాలనీలను రూపుదిద్దుతున్న దఫేదార్ ఎంఆర్ రాజు టీం సభ్యులను అభినందించారు. ఒక్క ఆత్మహత్య నేడు రాజకీయాలను వేడెక్కించింది. ఒక్క ప్రాణం నేడు హైడ్రాను మీడియా ముందుకు రప్పించింది. హైడ్రా భయంతో పోయిన ప్రాణం అంటూ ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెడుతుంటే తమకే పాపం తెలియదన్న రీతిలో హైడ్రా అధికారులు జవాబిస్తున్నారు. బుచ్చమ్మ ఆత్మహత్య సాక్షిగా కుటుంబ సభ్యులు కారణం అదేనంటూ చెప్పేస్తుంటే నోటీసులే అందని చోట ఆత్మహత్యకు కారణం తామేలా అంటూ హైడ్రా అధికారులు ప్రశ్నిస్తున్నారు. హైకోర్టు రారమ్మంటూ ఆహ్వానిస్తున్న వేళ తమ విధి విధానాలను స్పష్టం చేసేందుకు హైడ్రా ముందుకు రాగా పోయిన ప్రాణాలకు బదులేది అంటూ ప్రశ్నిస్తున్నాయి ప్రతిపక్ష పార్టీలు.
అక్కడ ఏమంటారు మాట్లాడేవాళ్ళు ఆ భయాన్ని చూపిస్తూ ఆందోళన చూపిస్తూ హైడ్రా అనేది ఒక బూచిగా చూపించడం అనేది కూడా ఇదైంది. హైడ్రా అనేది ఒక బూచియో లేకపోతే ఒక ఏది ఇది ఇందాక చెప్తున్నట్టు ఒక గ్రేహౌండ్స్ దాకా వెళ్ళి చేసేది కాదు. హైడ్రా అంటే ఒక భరోసా అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ వ్యవస్థల్ని ఇదంతా ఇది నుంచి వర్షాల నుంచి కాపాడటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక
కూకట్పల్లి యాదవ్ బస్తీలో బుచ్చమ్మ అనే వృద్ధురాలు నిన్న ఆత్మహత్యకు పాల్పడింది. అయితే ఎవరి వర్షన్ ఎలా ఉన్నా బుచ్చమ్మ ఆత్మహత్యకు కారణం మాత్రం హైడ్రా భయమేనంటూ వారి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. బుచ్చమ్మ కూతురు నివాసం హైడ్రా కూల్చివేస్తుందన్న భయంతో ఆత్మహత్యకు పాల్పడిందంటూ వారు ఆరోపిస్తుండగా ఇక ఆ మాటతో హైడ్రాపై శాపనార్థాలు, తిరుగుబాట్లు మొదలయ్యాయి. హైడ్రా భయంతోనే బుచ్చమ్మ ప్రాణం తీసుకుందన్న వార్తలతో రాజకీయాలు మరింత వేడెక్కాయి. శని ఆదివారాల్లో కూల్చివేతలతో అదరగొట్టే హైడ్రా కూడా నేడు ఒక్క అడుగు వెనక్కి వేసినట్లుగా కనిపిస్తుండగా నేడు మాత్రం వారు కాస్త సైలెంట్ గా కనిపించారు. బుచ్చమ్మ మృతదేహాన్ని గాంధీ మార్చిలో భద్రపరిచి పోస్టుమార్టం అనంతరం కుటుంబ సభ్యులకు అందజేయగా మాజీ మంత్రి హరీష్ రావు, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు బుచ్చమ్మ కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వం చేసిన హత్యనంటూ వారు ఆరోపించగా ముమ్మాటికి వారి కుటుంబాన్ని ఆదుకోవాలంటూ డిమాండ్ చేశారు. ఎంపీ ఈటల రాజేందర్ బుచ్చమ్మ నివాసానికి వెళ్లి ఆమె భౌతిక కాయానికి నివాళులర్పించడంతో పాటు నిరుపేదల ప్రాణాలు తీస్తున్నారంటూ ఆరోపించారు. హైడ్రా భయంతోనే బుచ్చమ్మ బలవన్మరణానికి పాల్పడిందని, ఇది ముమ్మాటికి ప్రభుత్వం చేసిన హత్య అంటూ ఆరోపించింది. ఇదిలా ఉంటే హైడ్రా విధి విధానాలు దానకిషోర్తో పాటు రంగనాథులు స్పష్టం చేశారు. భాగ్యనగరంలో వరదకు కారణం నాలాతో పాటు చెరువుల అక్రమ కారణమని, పట్టా ఉన్న వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామంటూ స్పష్టం చేయడంతో పాటు తమ విధి విధానాలు ఇలా ఉంటాయంటూ స్పష్టం చేశారు.
దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని కూడా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోరాటం మీ వెనుక మేము ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, కేసీఆర్ గారు ఉన్నారు. మా
చాలా స్పష్టంగా క్లియర్గా చెప్తున్నాం, మీరు ఇదిగో ఇదని చెప్పి. అయినా ఇంకా కొంతమంది సీరియస్గా తీసుకోకపోతే ముఖ్యమంత్రి గారు మాకు చెప్పడం కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. చిన్నవాళ్ళు, పేద పేదవాళ్ళు, లోవర్ మిడిల్ సెగ్మెంట్ ఉంటే కనుక వాళ్ళు ఎవరు కూడా మన
సోమవారం హైకోర్టు రారమ్మంటూ ఆహ్వానం పలికిన వేళ అసలు కోర్టులో ఏం జరగబోతుంది అన్నది అందరిలో ఆసక్తి ఉండగా బుచ్చమ్మ మరణంతో మాత్రం హైడ్రా భయమే అందుకు కారణమంటూ ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెడుతుండగా మరి శనివారం కాస్త వెనక్కి తగ్గిన హైడ్రా ఆదివారం కూడా అలానే ఉంటుందా లేక తమ జోరులో మార్పు లేదంటూ ముందుకు సాగుతుందా అన్నది వేచి చూడాలి.
నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయంలో జరిగిన ఇరవై ఒకటవ స్నాతకోత్సవ వేడుకలో ముఖ్య అతిథిగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొన్నారు. హైదరాబాద్ పర్యటనకు వచ్చిన ద్రౌపది ముర్ముకు ఎయిర్పోర్ట్ లో సీఎం రేవంత్ రెడ్డి, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో పాటు పలువురు మంత్రులు, అధికారులు ఘనస్వాగతం పలకగా వారి ఆహ్వానం అందుకుని నల్సార్ విశ్వవిద్యాలయంలో జరిగిన వేడుకల్లో పాల్గొన్నారు. పీహెచ్డీ, ఎల్ఎల్ఎంలో అత్యున్నత ప్రతిభ కనబరిచిన స్టూడెంట్స్ కు బంగారు పథకాలను అందించడంతో పాటు నిబద్ధతతో పనిచేస్తే న్యాయ వ్యవస్థలో ఎదగవచ్చంటూ తెలియజేశారు. మెరుగైన సమాజం కోసం అన్నిటా మార్పు రావాలని కోరుకుంటున్నట్లు రాష్ట్రపతి తెలిపారు. బేగంపేట్ ఎయిర్పోర్టుకు చేరుకున్న బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాకు బీజేపీ రాష్ట్ర అగ్రనేతలు ఘనస్వాగతం పలికారు. బండి సంజయ్, లక్ష్మణ్ తో పాటు పలువురు ఎయిర్పోర్టులో స్వాగతం పలకగా అనంతరం హోటల్ కాకతీయలో బస చేసిన అనంతరం ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులతో సభ్యత్వ నమోదు కార్యక్రమంపై సమావేశం నిర్వహించారు. వారిని ఉత్తేజపరిచే స్పీచ్ ను అందించడంతో పాటు ఖైరతాబాద్ బడా గణేష్ వద్ద నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇద్దరు ప్రముఖుల ఎంట్రీతో బేగంపేట ప్రాంతం నేడు ట్రాఫిక్ జామ్తో కనిపించగా పలు కార్యక్రమాల్లో వారు వేర్వేరుగా పాల్గొన్నారు.
సికింద్రాబాద్ మహంకాళి జిల్లా బీజేపీ అధ్యక్షుడు శ్యామ్ సుందర్ గౌడ్ ఆధ్వర్యంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంపై సమావేశాన్ని వివేకానంద ఆడిటోరియంలో ఏర్పాటు చేశారు. సికింద్రాబాద్ మహంకాళి జిల్లా నుండి పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలు సభ్యత్వ నమోదు రివ్యూ సమావేశంలో పాల్గొన్నారు. రాష్ట్ర నాయకులు జయశ్రీ, మహంకాళి జిల్లా జనరల్ సెక్రటరీ మేకల సారంగపాణి, సీనియర్ నాయకులు పెద్ది రవీందర్, మరి శశిధర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, రవిప్రసాద్ గౌడ్లతో పాటు కార్పొరేటర్లు చిర్రా సుచిత్ర శ్రీకాంత్, కొంతం దీపికలు పాల్గొన్నారు. పలు సలహాలు, సూచనలు అతిథులు బీజేపీ శ్రేణులకు తెలియజేశారు. సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మరింత వేగవంతం చేయాలని శ్యామ్ సుందర్ గౌడ్ సూచించారు. మహంకాళి జిల్లా పరిధిలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుందని శ్యామ్ సుందర్ గౌడ్ అన్నారు. ఇదే ఉత్సాహంతో పార్టీ శ్రేణులు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేయాలని సూచించారు. దేవీ నవరాత్రోత్సవాలను పురస్కరించుకుని ఐదో వార్డు కాకాగూడ వీరాంజనేయ స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి దేవాలయంలో వచ్చే నెల మూడు నుంచి పన్నెండో తేదీ వరకు విశేష పూజలు నిర్వహించనున్నట్లు జ్యోతిష్య వాస్తుశాస్త్ర వేద పండితులు బ్రహ్మశ్రీ హేమంత్ శర్మ తెలిపారు. ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా దేవీ నవరాత్రి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సంవత్సరం ఆలయం వద్ద విశేష పూజలు ఉంటాయన్నారు. మహంకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, త్రిశక్తి స్వరూపిణి నవదుర్గాదేవి, మహాశక్తి శతచండీ యాగం నిర్వహించనున్నట్లు హేమంత్ శర్మ తెలిపారు. మహామృత్యుంజయ హోమం, శతరుద్రయాగం నిర్వహించడం జరుగుతుందన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని హేమంత్ శర్మ విజ్ఞప్తి చేశారు. శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ప్రతిరోజు సాయంత్రం సామూహిక కుంకుమార్చన, నక్షత్ర మహామంగళహారతులు, భజనలు వైభవోపేతంగా నిర్వహించనున్నామన్నారు.
ఇరవై మూడేళ్ల వయసులో తెల్లదొరలను గడగడలాడించిన వీరయోధుడు భగత్ సింగ్ అని దేశం కోసం ప్రాణాలర్పించిన మహనీయులను ఎల్లవేళలా గుర్తించుకుని వారి జ్ఞాపకాలతో కార్యక్రమాలు నిర్వహించాలని బోర్డు మాజీ విపి జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి ప్లే గ్రౌండ్ వద్ద కంటోన్మెంట్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడంతో పాటు ఆయన సేవలను ఓ మారు గుర్తుకు చేశారు. కార్యక్రమంలో రెజ్లింగ్ కోచ్ సాయిబాబా, బండి శ్రీను, వరప్రసాద్, ముఖేష్, మౌలా, అసోసియేషన్ మెంబర్ ప్రభుతో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం గ్రౌండ్లో జరిగిన హైదరాబాద్ జిల్లా స్థాయి ఆశ్రమ పాఠశాల వసతి గృహాల క్రీడా పోటీల ముగింపు వేడుకల్లో జంపన్న పాల్గొన్నారు. జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి ఆర్ కొటాడితో కలిసి వేడుకల్లో పాల్గొనడంతో పాటు పోటీలను వీక్షించి విజేతలకు బహుమతులు అందజేశారు. బోయిన్పల్లి మైదానాన్ని అభివృద్ధి చేసిన ఘనత తనదని, క్రీడా పోటీలకు బోయిన్పల్లి గ్రౌండ్ అందరికీ అందుబాటులో తీసుకురావటంలో తన శ్రమ ఫలించిందని జంపన్న తెలియజేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ నోటికొచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోమంటూ తస్మాత్ జాగ్రత్త అంటూ మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు హెచ్చరించారు. అనేక సేవా కార్యక్రమాలతో గత పదిహేను సంవత్సరాలుగా ప్రజలతో మమేకమై ఉంటూ ప్రజా సమస్యలు తెలిసిన నాయకుడిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉన్నారని, బుద్ధి తక్కువ ఎమ్మెల్యే అంటూ రామకృష్ణ మాట్లాడటం తగదన్నారు. బీజేపీలో అంతర్గత కుమ్ములాటలతో నోటికొచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోమంటూ రేపాల వెంకటేశ్వర్లు హెచ్చరించారు. కంటోన్మెంట్లో మంచినీరు పెరిగాయో లేదో తెలుసుకుని మాట్లాడాలని రేపాల వెంకటేశ్వర్లు హితవు పలికారు.
మా ఎమ్మెల్యేను మీరు ఏమి అన్నారు రామకృష్ణ గారు? బుద్ధి తక్కువ అన్నారు. రామకృష్ణ గారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా మీరు ఒక నామినేటెడ్ మెంబర్, మా అంటే కంటోన్మెంట్ వార్డ్ ఫైవ్లో ఎక్స్ బోర్డ్ మెంబర్. కానీ మా ఎమ్మెల్యే గారు గత సిన్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కంటోన్మెంట్లో ప్రజాసేవకుడు. రేవంత్ రెడ్డి గారు కూడా వన్ ఇయర్ అయింది, ఏం చేయాలంటావు? మీ బీజేపీ వాళ్ళు కంటోన్మెంట్ ప్రజలు అభినందిస్తారు. రోజుకు పదిహేను గంటలు కష్టపడుతున్నారు. వచ్చిన తర్వాత ఐదున్నర కోట్లు డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ తెచ్చాడు, మంచినీళ్ళు కూడా పెరగడం అని చెప్పి మీ బీజేపీ వాళ్ళు చెప్తారు. గణేష్ అన్నతోటి మంచిగా కలిసి మేము యూనిటీగా ఉంటాం, మేము గణేష్ అన్న మీద నమ్మకం ఉందని మల్లికార్జున గారు చెప్తున్నారు. ప్రజలకే నమ్మకం ఉంది. నువ్వు అనవసరంగా రెచ్చగొట్టకు. మా ఎమ్మెల్యే గారు గణేష్ని విమర్శిస్తే రెండుసార్లు విమర్శించిన ఇంతకుముందు ఏదో ఇప్పుడు రెండోసారి, ఇంకా మూడోసారి కనుక మా ఎమ్మెల్యేని విమర్శిస్తే మా కంటోన్మెంట్ ప్రజలు నీకు బుద్ధి చెప్పే అవకాశం వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నారు. రేపు.
సెయింట్ టెరెసా చాపెల్ కమిటీ ఆధ్వర్యంలో తిరుమలగిరిలో జరిగే the child Jesus పద్నాలుగో వార్షికోత్సవ వేడుకలో పాల్గొనాల్సిందిగా ఆహ్వాన పత్రికను కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఉద్యమ నేత రంగా రవీందర్ గుప్తాకు కమిటీ సభ్యులు అందజేశారు. ప్రతి సంవత్సరం వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలిపారు. అక్టోబర్ పద్నాలుగున వేడుక అత్యంత వైభవంగా జరగనున్నాయి. ప్రతి సంవత్సరం జరిగే వేడుకల్లో తాను పాల్గొనడం సంతోషంగా ఉంటుందని రంగా రవీంద్ర గుప్తా తెలిపారు.
రోజువారీ పర్యటనతో సీతాఫల్ మండి కార్పొరేటర్ శ్యామలా హేమ బిజీ బిజీగా మారారు. డివిజన్లో పర్యటిస్తూ సమస్యలు తెలుసుకుంటూ అభివృద్ధి పనులను పర్యవేక్షిస్తూ రోజువారీ కార్యక్రమాలతో బిజీగా మారారు. సీతాఫల్ మండి డివిజన్ భవానీనగర్లో జరుగుతున్న షాబాద్ ఫ్లోరింగ్ పనులను శ్యామలా హేమ శనివారం పరిశీలించారు. ఏడు లక్షల రూపాయల వ్యయంతో ఫ్లోరింగ్ పనులు నిర్వహించడం జరుగుతుందని, పనుల్లో ఎక్కడా నాణ్యతా ప్రమాణాలు లోపించకుండా పూర్తి చేయాలని శ్యామలా హేమ సూచించారు. కార్యక్రమంలో ఏఈ కౌశిక్, బీఆర్ఎస్ నాయకులు సాయి యాదవ్, మురళి తదితరులు పాల్గొన్నారు.
మీరు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారా? అలోపతి చికిత్సతో సైడ్ ఎఫెక్ట్లు వస్తాయని ఆందోళనకు గురవుతున్నారా? కిడ్నీ, షుగర్, నరాల బలహీనత, కీళ్ల నొప్పులు ఇలా ఏ వ్యాధికైనా తమను సంప్రదిస్తే అతి తక్కువ సమయంలోనే ఫలితాలు చూపిస్తామంటూ పతాంజలి వెల్నెస్ సెంటర్ నిర్వాహకులు చెప్తున్నారు.
नेचुरोपैथी पंचकर्म जो है आपका एक्चुअली जो है वो आपका है कि life style, correction of life style. जितनी भी।
సికింద్రాబాద్ బోయినపల్లిలో గత రెండున్నర సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన పతాంజలి వెల్నెస్ సెంటర్ ను ఆదరిస్తూ వస్తున్న రాష్ట్ర ప్రజలకు నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు. రెండున్నర సంవత్సరాల్లో సుమారు యాభై వేల మందికి తమ వెల్నెస్ సెంటర్ ద్వారా వైద్య చికిత్సలు అందించడం జరిగిందని, మెరుగైన ఫలితాలతో చికిత్స పొందిన వారి నుండి ప్రశంసలు అందుకోవడం సంతోషంగా ఉందని పతాంజలి వెల్నెస్ సెంటర్ నిర్వాహకులు డాక్టర్ గుప్తా సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మేము ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ కింద స్టార్ట్ చేసాము ఈ సెంటరు. Now almost ఒక ఫిఫ్టీ థౌజండ్ పేషెంట్స్కి క్యాటర్ చేసేసాము, కొంతమంది ఇన్ పేషెంట్స్కు, అవుట్ పేషెంట్స్కు. సో మాది ఓన్లీ వన్ ఫ్లోరే ఉండే five thousand square feet depending upon because of the more response మేము టూ ఫ్లోర్స్ తీసుకున్నాము. ఇప్పుడు patients are very happy. Diabetic patients are happy, kidney patients are happy, even arthritis patients are happy. We are more concentrating on kidney problem and auto immune problem. ఒకసారి.
పతంజలి వెల్నెస్ సెంటర్లో న్యాచురోపతి, ఆయుర్వేద, హోమియోపతి, యోగాల ద్వారా చికిత్సను అందించడం జరుగుతుందని, ప్రజల నుంచి వచ్చిన ఆదరణతో ఆసుపత్రిని దినదిన అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. డయాబెటీస్, కిడ్నీ, ఆర్థో తదితర వ్యాధుల మొండి వ్యాధులకు చికిత్సను అందిస్తూ మెరుగైన ఫలితాలను తీసుకురావడం జరుగుతుందని పతంజలి వెల్నెస్ సెంటర్ వైద్య బృందం వెల్లడించింది.
ఇదంతా మనం చిన్న చిన్నవే, మనం వాటికి దూరంగా ఉంటే పెద్ద పెద్ద సమస్యలకి మనం దగ్గర అవ్వకుండా ఉంటాము. సో మోస్ట్లీ న్యాచురల్ వేలో ఉండడానికి ట్రై చేస్తే నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ మనం మళ్ళీ మళ్ళీ హాస్పిటల్స్కి వెళ్ళకుండా ఉండే ఛాన్సెస్ అయితే ఉంటుంది.
శనివారం సికింద్రాబాద్ బోయినపల్లిలోని పతంజలి వెల్నెస్ సెంటర్లో విలేకరుల సమావేశాన్ని doctor Srinivas Gupta, doctor Jeevan, doctor Hemavathi, yoga గురువు రోహిత్లతో పాటు పలువురు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా జలగల ద్వారా ట్రీట్మెంట్ ద్వారా మంచి ఫలితాలు వస్తున్నాయన్నారు. సోరియాసిస్, చర్మ వ్యాధులు, నరాల బలహీనత, అల్సర్, తల వెంట్రుకలు రావడం ఇలా అనేక వ్యాధులకు మెరుగైన చికిత్సను అందిస్తూ ప్రజల మన్ననలు పొందగలగడం సంతోషకరమైన విషయమన్నారు. పలు రకాల దీర్ఘకాలిక వ్యాధులతో ఆసుపత్రుల చుట్టూ తిరిగి అలసిపోయిన వారు పతంజలి వెల్నెస్ సెంటర్లో చికిత్స ద్వారా ఉపశమనం పొందిన పలువురు తమ అభిప్రాయాలను పంచుకున్నారు. ఆసుపత్రిలో అందించే వైద్య విధానంతో పాటు యోగా ద్వారా రోగాలను మటుమాయం చేసేలా వైద్య సిబ్బంది చేస్తున్న కృషిని పలువురు కొనియాడుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.